మన మీద ఈ కడియం శ్రీహరి అనుచరులు ధర్మసాగర్ మండలంలోని సాయిపేటలో Chiluka Praveen పేరు చెప్పి ఇట్లా బెల్ట్ షాప్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తాన్లు అని చెప్పినాం కదా. దాంట్లో మనము టీజీ ట్వంటీ ఫోర్ టీవీ అనేది టీజీ ట్వంటీ ఫోర్ అని నీ నేను ఈ టీజీ ట్వంటీ ఫోర్ టీవీకి సంబంధించిన రిపోర్టర్లే కడియం శ్రీహరి అనుచరులుగా మారి ఈ ఇలాంటి దందాలు నా పేరు చెప్పి ఈ వసూలకు పాల్పడుతున్నారు అని చెప్పినాం కదా. అయితే ఈ టీవీ వేరే అనుకున్నా నేను, దీనికి టీవీ అని ఉంటుంది, దీనికి టీజీ ట్వంటీ ఫోర్ టీవీ అట ఇది మొత్తం. అయితే నేనేమనుకున్నా ఈ టీజీ ట్వంటీ ఫోర్ మాత్రమే అనుకున్నా నేను. అయితే ఇవి రెండు లేవు, ఇది అంతా ఒక్కటే. ఇది యాసిఫ్ అని నా మిత్రుడే పాపం, ఇదే హైదరాబాద్లో ఈ ఛానల్ ఓనర్ అయినే, వీళ్ళకేం సంబంధం లేదట. వీళ్ళ ఛానల్ పేరు వాడిన్లు అంతే, వాళ్ళు వాళ్ళ రిపోర్టర్లు కాదు, ఈ ఛానల్ రిపోర్టర్లు కాదు, ఈ ఛానల్కి సంబంధించిన వ్యక్తులు కాదు, కానీ ఈ ఛానల్ టైటిల్ను మాట్లా వాడుకొని అడిగే ప్రయత్నం చేసిండ్లట. అక్కడికి ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ పోయినాక వాళ్ళని అందరినీ పిలిపించినాక అడిగితే అసలు ఈ ఛానల్కి సంబంధించిన రిపోర్టర్లు అసలు ఎవరు రాలేదు, ఎవరు అడగలేదు. కాకపోతే ఈ ఛానల్ పేరును Chiluka Praveen పేరు వాడుకొని ఈ కడియం శ్రీహరికి సంబంధించిన కొంత అనుచర వర్గం ఇట్లా ఈ ఛానల్ని బ్లేమ్ చేసేలాగా, అదేవిధంగా Chiluka Praveen పేరుని బ్లేమ్ చేసేలాగా ఓ కుట్ర పన్నిండ్లు అనేది చెప్తున్నారు. యాసిఫ్ ఇబ్బంది పడకు, ఎందుకంటే నాకు మంచి మిత్రుడే పాపం అన్న, నా ఛానల్కి సంబంధించిన రెప్యుటేషన్ మా రిపోర్టర్లు అంతా గందరగోళంలో పడరు అన్న, వాళ్ళు అట్లా అడగరు, అడిగే మనుషులు కాదు అని పాపం ఫోన్ చేసిండు. నేను ఈ టీజీ ట్వంటీ ఫోర్ వేరే ఉన్నది, టీవీ వేరే ఉన్నది అనుకున్నా. టీజీ ట్వంటీ ఫోర్ అనేది లేదు, మొత్తం కలిపి టీజీ ట్వంటీ ఫోర్ టీవీ అని ఉన్నది. ఇది ఓ విధంగా కేబుల్ ఛానల్, ఇది పెద్ద ఛానల్ ఇది. దానికి సంబంధించిన యాసిఫ్ అనే సీఈఓ నా మిత్రుడే. ఇక ఆయనే పాపం ఈయనే ఇబ్బంది పడవలసి వచ్చింది, ఎందుకంటే ఈ గాడిదలు మా పేర్లు వాడి బెల్ట్ షాప్ల దగ్గర డబ్బులు వసూలు చేసే వరకు ఈ అటు ఆ ఛానల్కి ఇబ్బంది కలిగింది, ఇటు మాకు ఇబ్బంది కలిగింది, ఇద్దరికి ఇబ్బంది కలిగింది. యాసిఫ్ నమస్తే యాసిఫ్, మార్నింగ్ న్యూస్లోనే ఉన్నాం.
అన్న నమస్తే. అన్న అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అయితే ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ పోయినాం మేము, పోయి ఫిర్యాదు ఇచ్చినాం.
అన్న
ఆ సీఏ గారు తీసుకున్నారు తీసుకున్నారు ఈ మీ ఛానల్ పేరు వాడినలాట, మా పేరు వాడినలాట, కాకపోతే మీ ఛానల్ రిపోర్టర్ లేడాడ.
అన్న అయితే అయితే భరత్ అనే వ్యక్తి ఎవరో మనకు తెలియనే తెలియదు అన్న.
అదే తర్వాత తెలిసింది,
అదే ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు ఆ మార్నింగ్ న్యూస్ లో టీజీ ట్వంటీ ఫోర్ అనే అనే వరకు అక్కడ ఉన్న మన రిపోర్టర్లు సఫర్ అవుతారు.
అదేనట.
ఇప్పుడు మనకు అక్కడ ఏంటంటే ఆడ రాజేశ్వర్ రెడ్డి అని ఓ రిపోర్టర్ ఉంటాడు అన్న. కడియం శ్రీహరికి యాంటీ వార్తలు రాసుట్లా మనోడు ముందు ఉంటాడు. అసొంటిది మన కడియం శ్రీహరి ఛానల్ అనేసరికి అక్కడ మనోనికి ఎఫెక్ట్ పడుతుంది.
అది
ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే మనది టీజీ ట్వంటీ ఫోర్ టీవీ కదా, నేను టీజీ ట్వంటీ ఫోర్ వేరే అనుకున్నా, టీజీ ట్వంటీ ఫోర్ టీవీ వేరే అనుకున్నా.
అదే అదే అన్న
ఈ చిన్న పొరపాటు జరిగింది, ఏం నొచ్చుకోకండి.
అన్న
తప్పకుండా దీన్ని మళ్ళీ మనం ఇది తెలిసేలాగా, ప్రజలకు తెలిసేలాగా చెప్తాం తప్పకుండా.
పర్లేదన్న, మీరు మీరు అన్న అన్న మీకు గుర్తుందో లేదో మనకు మన మార్నింగ్ న్యూస్ కూడా మన టీజీ ట్వంటీ ఫోర్ ఛానల్ అనే స్టార్ట్ చేసాం మనం అన్న.
అవునవును చేసినాం మనం, నిజమే. Okay okay thank you Asif, sorry.
Okay okay అన్న, no problem.
Okay okay right. ఇక ఈ పొరపాటు మన వల్లనే జరిగింది. ఆ దొంగలేమో అక్కడ Chiluka Praveen పేరు వాడి, టీజీ ట్వంటీ ఫోర్ టీవీ పేరు వాడి ఈ దందాలు చేసే వరకు తీసుకపోయిన్లు. ఇక తీసుకపోయిన్లు, రెండు కేసులు కూడా పెట్టి ఆ జైలు కూడా పంపమని చెప్పినాం, తప్పకుండా ఇడిచిపెట్టద్దని చెప్పినాం. ఇక కడియం శ్రీహరి నీ చిల్లర చెంచాలు ఎవడైనా గిట్ల బెల్ట్ షాపుల దగ్గరికి పోయి నా పేరు చెప్పి, లేకపోతే అమ్మాయిలను ఎగేసి ఇంకా ఏదో చేసినామని చెప్పి ఈ చిల్లర ప్రయత్నాలు మానుకో అని చెప్పవా. చిన్న చిల్లర ప్రయత్నాలు మానుకో. ఇప్పుడు రాజయ్య మీద రాజయ్య ఒక్క ఆమె నోట్లో ఏలు పెడితే నువ్వు వంద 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 మహిళల నోట్లో ఏలు పెట్టినట్టు చిత్రీకరించినావు. టోటల్గా నువ్వు నీ కుట్రాంతి ఏంటంటే స్టేషన్ ఘన్పూర్లో ఇంకొకటి నీకు పోటీగా రావద్దు, ఇంకొకటి నీకు పోటీగా రావద్దు, ఇంకొకటి నీకు పోటీగా వచ్చి నిలబడి గెలవద్దు. నువ్వు నీ బిడ్డ ఇద్దరు రాసుకచ్చుకున్నారు పైకి వెళ్ళి వచ్చేటప్పుడు, స్టేషన్ ఘన్పూర్ మీది వరంగల్ మీది అని రాసుకచ్చుకున్నారు మీ ఇద్దరు. ఇక మీ మీద ఎవడన్నా మీ అవినీతి మీద మీ అక్రమాల మీద గట్టిగా మాట్లాడితే ఇక వాళ్ళ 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 వెనుక ఇట్లాంటి కుట్రలు, బెల్ట్ షాపుల దగ్గర డబ్బులు అడిగిన్లు, లేకపోతే వేరే సీడని ఇట్లా చేసిండ్లు. నీ భాగోతం బయటకు వస్తే అతి త్వరలో ఆగు. నీ భాగోతాలు ఎన్ని లేవో అన్ని భాగోతాలు బయటకు వస్తాయి, ఆగరాదు జర్రా. గా ఎలక్షన్ ఫీల్డ్లో దిగినాక నీ భాగోతాలేంది, నీ అక్రమాలేంది, నీ అవినీతి ఏంది, నీ చిట్ట ఏంది మొత్తం ఒకసారి ప్రజల ముందు పెడతాం. గీదా రాజయ్య మీద కుట్రలు చేసినామంటే ఆడు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేసిండు, ఇరకపోయిండు. మా మీద చేసినామంటే ఒక్కొక్కటి నీకు ఒక్క బుల్లెట్ దింపితే తిరిగి పది బుల్లెట్ దింపుతాం నేను నీకు. అసలే డైపర్లు వేసుకొని తిరుగుతానమాట, మరి కోమాల దాకా పోయే పని చేసుకోకు అనవసరంగా నాతో పెట్టుకొని. కోమాలకే పోతావు నేను చెప్తాను కదా. గివ్వా ఆడు భరత్ గాడేవాడు, ఇంకోడేవాడు, ఇంకోడేవాడు మా పేర్లు చెప్పి బెల్ట్ షాపుల దగ్గరికి పోయి డబ్బులు వసూలు చేసుడేంది. ఇవన్నీ భాగవతం అంతా నిన్న సిఐ గారికి చెప్పొచ్చిన. నీ వల్ల నా మిత్రుడే పాపం యాసిఫ్, పాపం ఆయనే టీవీ ఈరోజు మార్కెట్లో పాపం వాళ్ళ రిపోర్టర్లు ఇబ్బంది పడే కాడికి వచ్చింది. గీ కథలానే మీ లంగ కథలు మానుకో కడియం శ్రీహరి, ఈ లంగ పనులు ఈ లుచ్చ పనులు నీ వ్యవహారాలని.